హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సండే రొటీన్ బ్లాగ్ని షేర్ చేస్తున్నాను. పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు నా డే ఎలా ఉంటుందనేది, అలాగే సండే స్పెషల్స్ ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వ్లాగ్ని అయితే కొంచెం సెల్ఫ్ కేర్తో స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని, వన్ టేబుల్ స్పూన్ వరకు వరిపిండి, కొద్దిగా పచ్చిపాలను వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు హనీ కూడా వేసుకుని అన్నీ కలిసేటట్టుగా కలుపుకుంటే మనకి ఒక పేస్ట్ అయితే రెడీ అవుతుంది. సీజన్ ఏదైనా కానీ సెల్ఫ్ కేర్ తీసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడైతే వింటర్ సీజన్ కూడా కదా, అందుకని స్కిన్ అంతా కూడా డ్రైగా అయిపోతూ ఉంటుంది. అటువంటిటప్పుడు ఈ పేస్ట్ అయితే మనందరికీ కూడా యూజ్ అవుతుంది. ఈ పేస్ట్ని బాడీకి ఇంకా ఫేస్కి అప్లై చేసి కొంతసేపు స్మూత్గా స్క్రబ్ చేసిన తర్వాత స్నానం చేస్తే బాడీ అంతా కూడా చాలా స్మూత్గా అవుతుంది. పిల్లలు ఫ్రీగా ఉండేదల్లా ఇలా హాలిడేస్ టైంలోనే కదా, అందుకని లక్కీకి అయితే వీక్లీ వన్స్ అయినా ఆ పేస్ట్ని అప్లై చేయించి ఇలా హెడ్ బాత్ చేయిస్తూ ఉంటాను. మొన్న బీరువా సదరాను కదా, అప్పుడు ఈ డ్రెస్ అయితే బయటకు వచ్చిందండి. ఇంక ఈ రోజు అయితే మా లక్కీ చూసిందన్నమాట ఈ డ్రెస్ని. ఇంక అప్పటి నుంచి కూడా అసలు వదలట్లేదు. ఈ డ్రెస్లో మా లక్కీ చిన్నప్పుడు చాలా ముద్దుగా ఉండేది.
ఇది నా ఫస్ట్ బర్త్డే డ్రెస్. అమ్మ ఫోటోలు పెడుతుంది చూడండి.
లక్కీకి స్నానం చేయించక ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అప్ అయి రెడీ అవుతున్నాను. ఇంకా పిల్లలు స్కూల్ లేదు అంటే ఇంకా ఇలా అన్ని పనులు కూడా పోస్ట్పోండ్ అవుతూ ఉంటాయి. అదే పిల్లలు స్కూల్ అప్పుడు అయితే ఇంకా ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అన్ని పనులు కూడా అయిపోయేవి పాటికి. ఇంక ఇప్పుడైతే లంచ్ ప్రిపరేషన్స్ కూడా చేయాలి. యాక్చువల్గా మా హస్బెండ్ ఇంకా వేణు లేరు, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఈవినింగ్ కల్లా వచ్చేస్తారు. ఇప్పుడైతే నేను యశ్వంత్ లక్కీ మాత్రమే ఉన్నాము. ఇంకా మా కోసమే లంచ్ ఏమైనా చేసుకోవాలి. లక్కీకి హెడ్ బాత్ చేయించిన రోజున ఇలా మోడల్గా సింపుల్గా జడ అయితే వేస్తాను. అదే స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే రెండు పిలకలు వేస్తాను. ఇంకా తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే హెయిర్ అయితే కొంచెం గ్రోత్ అవుతూ ఉంది. మొత్తానికి ఇలా కంప్లీట్ అయ్యింది. ఎలా ఉందండి లక్కీ హెయిర్ స్టైల్, కామెంట్ చేసి చెప్పండి. లక్కీని రెడీ చేయడం అయిన తర్వాత ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. యశ్వంత్ని లక్కీని ఏం స్పెషల్ చేయమంటారని అడిగితే ఎగ్ రైస్ చేయమన్నారు. సో అదే చేస్తున్నాను. ఫస్ట్ అయితే అన్నాన్ని ఉడికించుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక ఫోర్ ఎగ్స్ వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంత సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కలిసినట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద ఒక కళాన్ని పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా కలుపుకుని పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేశాను. కొంచెం కాలిన తర్వాత అటు ఇటు కూడా తిప్పుకుంటూ కొంచెం దోరగా కాల్చుకోవాలి. స్టవ్ని మట్టుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. హై ఫ్లేమ్లో పెట్టమంటే త్వరగా మాడిపోతుంది. ఇలా రెండు వైపులా కొంచెం దోరగా కాలిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన సైజులోకి పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా చూసుకోవాలి.
ఈ ఎగ్ రైస్లోకి అయితే ఈ ఆమ్లెట్ పీసెస్ చాలా టేస్ట్ని ఇస్తాయి. వీటన్నిటిని కూడా ఇలా ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. తిరిగి అదే కళాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ టమాటా ముక్కలను కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుంటున్నాను. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను పచ్చివాసన పోయేటట్టుగా. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని యాడ్ చేసుకుని అన్నీ కలిసేటట్టుగా కలుపుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. రైస్ని మట్టుకు కొంచెం పొడి పొడిలాడేటట్టుగానే ఉడికించుకోవాలండి, అప్పుడే మనకి ఎగ్ రైస్ బాగా వస్తుంది. రైస్ యాడ్ చేసిన తర్వాత అన్నీ కూడా రైస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. టేస్ట్ ఏదైనా సాల్ట్ ఇవి ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకుని ఇంకా ఫైనల్గా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇంకా పక్కన అయితే ఇక్కడ పెరుగు రైతా చేస్తున్నాను. ఇందులోకి సైడ్ డిష్గా మనకి కర్రీ కూడా అవసరం ఉండదండి, ఇలా పెరుగు రైతా ఉంటే సరిపోతుంది. ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఇన్స్టెంట్గా ఏమైనా స్పెషల్ చేయాలి అనేటప్పుడు ఈ ఎగ్ రైస్ని అయితే సింపుల్గా చేసి పెట్టచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఫైనల్గా సండే లంచ్ స్పెషల్స్ అయితే ఇవేనండి. పిల్లల్ని కూడా మనం చేసే కొన్ని పనులలో ఇన్వాల్వ్ చేయడం మంచిదేనండి. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం తెలుస్తుంది కదా అమ్మకి హెల్ప్ చేయాలి అన్నట్టుగా. అమ్మకనే కాకుండా పెద్దవాళ్ళు ఎవరు చేసినా కానీ కొంచెం రెస్పాండ్ అవుతారు. ఇటువంటి పనులు వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నామంటే, లేదు నేను చేసుకుంటానులే అని అన్నామంటే ఓకే ఇవి ఈ పనులన్నీ కూడా అమ్మాయి చేసుకోవాలేమో అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా చేసినా కానీ ఇంకా వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వరు అనమాట, ఇంకా వాళ్ళే చేసుకోవాలేమో ఆ పని అన్నట్టుగా. సో అలా కాకుండా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా కొంచెం హెల్పింగ్ నేచర్ అనేది అలవాటు చేస్తూ ఉన్నామంటే మన పెద్దవాళ్ళు ఎప్పుడైనా కొంచెం ఏదైనా పని చేసుకున్నప్పుడు వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేయాలి అని తెలుస్తుంది. యశ్వంత్ లక్కీకి కూడా స్కూల్ ఉంటే ఇంకా పాపం వాళ్ళకే రెస్ట్ ఉండదు, ఇంకా నాకేం చేస్తారులేండి. ఎందుకంటే ఉదయాన్నే వెళ్తారు, మళ్ళీ ఈవినింగ్ వస్తారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయి స్నాక్స్ తిని మళ్ళీ చదువుకుంటారు. చదువు అయిన తర్వాత మళ్ళీ డిన్నర్ చేయడం, ఇంకా కాసేపు ఆడుకుంటే ఆడుకుంటారు, ఇంకా పడుకుంటారు. ఇంకా అలా గడుస్తుందనమాట బిజీ బిజీగా. కానీ ఇలా హాలిడేస్ టైంలో మాత్రం నాకైతే కొంచెం హెల్ప్ చేస్తారు. ఇలా భోజనం చేసేటప్పుడు కానీ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు కానీ అవన్నీ తెచ్చి పెట్టడం, మళ్ళీ చేసి భోజనం చేయడం అయిన తర్వాత ప్లేట్స్ ఇటువంటి అన్నీ కూడా నేను తీసుకెళ్ళి సింక్ దగ్గర వేసేస్తే ఇంకా మిగిలినవన్నీ కూడా తెచ్చి ఇలా కిచెన్లో అయితే పెట్టేస్తూ ఉంటారు. అలా అని పిల్లల్ని ఎక్కువ ఫోర్స్ కూడా చేయకూడదండి. ఇది చెయ్యి, అది చెయ్యి, అలా చేయకూడదు, ఇలా చేయకూడదని చెప్పిన విషయాన్ని మళ్ళీ మళ్ళీ పదిసార్లు చెప్పి వాళ్ళనైతే అసలు విసుగుంచకూడదు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు కూడా మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు కదా.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు సెవెంత్ క్లాస్ స్టడీ చదువుతున్నాడు మా యశ్వంత్ అయితే, వాడి సిలబస్ చూస్తే నేను ఇంటర్లో ఏమైతే అయితే చదివానో ఆ సిలబస్ అంతా ఉందండి వాడికి. అలా చదువులు అయితే కొంచెం ముందుకు వెళ్తున్నారు కదా, అటువంటిటప్పుడు వాళ్ళని మెంటల్గా అయితే అసలు డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళని పీస్ఫుల్గా ఉండేటట్టుగానే చేయాలి. అంటే మనం ఏ విషయాన్నైనా చెప్పాము అంటే వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, అది వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా. అది కూడా ఒకసారి చెప్పి అలా వదిలేయాలంతే, మళ్ళీ మళ్ళీ చెప్పి వాళ్ళని అయితే విసిగించకూడదు. ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా kitchen cleaning అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే వెజిల్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను, తర్వాత గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తానంటే పిల్లలతో మనశ్శాంతిగా కాసేపైనా టైం స్పెండ్ చేయొచ్చు. లేదు ఇవన్నీ ఎలాగే ఉంచుకొని పిల్లలతో కాసేపైనా కూర్చోనంటే ఇంకా మనసు అంతా కూడా కిచెన్ వైపే ఉంటుంది, ఈ పనులన్నీ చేసుకోవాలి, ఇంకా ఇవి చేయాలి అవి చేయాలి అని. సో అలా కాకుండా ఇవన్నీ కంప్లీట్ చేసేసానంటే పీస్ఫుల్గా టైం స్పెండ్ చేయగలుగుతాను పిల్లలతో. ఇక్కడతో kitchen cleaning అయితే కంప్లీట్ అయింది. భోజనం చేయడం అయిన తర్వాత ఇక్కడైతే తోడలేదు, ఇంకా డైరెక్ట్ kitchen క్లీనింగ్లోకి వెళ్ళిపోయాను కదా, ఇంక ఇప్పుడైతే ఇది కూడా నీట్గా తుడిచేస్తున్నాను. మొత్తానికి ఇక్కడతో పనులైతే అయినాయండి. ఇప్పటికి దొరికింది పిల్లలతో ఆడుకునే టైం అయితే. యశ్వంత్ అయితే ఈ గేమ్ ఎక్కువగా చెప్తూ ఉంటాడు, షో గేమ్ అంటాడు వాడైతే. ఈ గేమ్ ఆడుతుంటే ఎలా ఉందంటే మనం చిన్నప్పుడు సీతారాముల ఆట ఆడుకునే వాళ్ళం కదా, అలా ఉంది.
యశ్వంత్ ఒకసారి గేమ్ ఎక్స్ప్లెయిన్ చేయి.
మనిషికి ఫోర్ పేపర్స్, ఫోర్ ఫోర్ వాటిల్లో ఒకటే నేమ్. అందరికీ ఒకేలా రాకుండా మనిషికి ఫోర్ పేపర్స్లో ఒకే నేమ్ రాయాలి. తర్వాత ఎవరు ఫోరు ఒకే నేమ్స్ వస్తే వాళ్ళు విన్నర్.
ఒకే నేమ్స్ రావాలా? ఫోర్ పేపర్స్లో ఒకే నేమ్ రావాలి, వాళ్ళు విన్ అవుతారు.
వాళ్ళు విన్ అంటే అప్పుడు షో కొట్టాలి. షో కొట్టిన తర్వాత షో కొట్టిన తర్వాత ఇంకొకరు కొడితే లాస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ వస్తుంది.
వాళ్ళకి తక్కువ మార్క్స్ వస్తాయి. ఫస్ట్ వచ్చిన వాడికి ఎక్కువ, సెకండ్ వచ్చిన వాడికి కొంచెం వస్తాయి.
ఫస్ట్ హండ్రెడ్ హండ్రెడ్ నుంచి మొదలు
హండ్రెడ్ నుంచి మొత్తం స్టార్ట్ అవుతుందా? స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకోవాలా? ఈ ఈ పేపర్స్ అన్నట్లు ఫోర్ ఫోర్ నేమ్స్ ఉన్నాయి. మనం త్రీ మెంబర్స్ కాబట్టి ట్వెల్వ్ పేపర్స్ ఉన్నాయి టోటల్.
ట్వెల్వ్ పేపర్స్ వస్తాయి.
ఒక వేస్తున్నానే తీసుకోండి. ఫోర్ ఫోర్. ఫస్ట్ ఇవేంటో నేమ్స్ చెక్ చేసుకోవాలా?
ఎవరికి చూపెట్టుకోవద్దు.
పేపర్ చెక్ చేసుకోవాలా? Lotus, lotus, lotus.
ఇలా కాసేపు అయితే సరదాగా ఆడుకున్నాం. టైం అయితే ఎలా గడిచిపోయిందో కూడా తెలియదండి. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫోర్ అవుతుంది. ఇప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పాస్తా చేస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి కొద్దిగా పాస్తా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాటర్, కొంచెం సాల్ట్ వేసుకుని పాస్తాని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు ఆయిల్ని కూడా వేసాను. ఆయిల్ వేస్తే మనకి పొడి పొడిగా వస్తాయి అనమాట, స్టిక్కీగా అయిపోకుండా. పాస్తాని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత స్ట్రైన్ అవుట్ చేసుకుంటున్నాను. స్ట్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా చల్లనీళ్ళని కూడా వేసుకోవాలి. అప్పుడు మనకి స్టిక్కీగా లేకుండా పొడి పొడిగా వస్తుంది పాస్తా అయితే. ఇక్కడ పక్కన మలకి అయితే ఏం స్పెషల్ చేస్తున్నానని చూడడానికి వచ్చింది. ఇంకా ఇప్పుడు వెళ్ళి యశ్వంత్ కూడా చెప్తుంది అనమాట, అమ్మ పాస్తా చేసింది అని. యశ్వంత్ అయితే అశ్వత్థామ స్టోరీ ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. దీన్ని మనం సింపుల్గా చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని కొంచెమే సరిపోతుందండి సాల్ట్ అయితే. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పాస్తా మసాలా వేసుకుని అన్నీ కలిసేటట్టుగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించు పెట్టుకున్న పాస్తా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాస్తాకి ఇవన్నీ కూడా పట్టేటట్టుగా కలుపుకొని ఇంకా ఫైనల్గా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని లెమన్ స్క్వీజ్ చేసుకోవడమే. పాస్తా అయితే చాలా రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ పిల్లలైతే ఇంట్రెస్ట్గా అశ్వత్థామ స్టోరీ చూస్తున్నారు. ఇంకా వాళ్ళకైతే కప్పులో వేసి ఇచ్చేసాను. ఇంకా చూద్దాం వీళ్ళకి నచ్చుతుందో లేదో. పిల్లలకైతే బాగా నచ్చింది, దీన్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
తాగడానికి పాలు కూడా దొరికేవి కావు. అశ్వత్థామ తన బాల్యాన్ని చాలా పేదరికంగా గడిపాడు. అశ్వత్థామ ఉన్నాడు. అక్కడ కౌరవులకు పాండవులకు బోధించాడు. పాండవులు కౌరవులతో పాటు.
పిల్లల్ని అయితే ఇప్పుడు చదువుకోమని చెప్పాను, వాళ్ళైతే చదువుకుంటున్నారు. యశ్వంత్కి లక్కీకి కూడా సంక్రాంతి హాలిడేస్ ఇచ్చే ముందు అయితే ఎగ్జామ్ జరుగుతాయి. ఇంకా దానికోసం అయితే ప్రిపేర్ అవుతున్నారన్నమాట. ఆల్రెడీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కాసేపు చదువుకున్నారు. ఇంకా అప్పుడే వ్లాగ్ని అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇప్పుడైతే చదువుతున్నారు. ఇంకా హాలిడేస్ టైంలో కూడా రెండు సార్లు అయితే చదివిస్తాను, మార్నింగ్ టైంలో అలాగే ఈవినింగ్ టైంలో. ఈ లోపు అయితే మా హస్బెండ్ వాళ్ళు కూడా వచ్చేసారు. అత్తయ్య అయితే చికెన్ కర్రీ బిర్యానీ పంపించారు. ఇంకా ఇవైతే నాటు చిక్కుడుకాయలండి, అత్తయ్య వేశారు పాదు. ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి కదా ఇవైతే కొంచెం, ఇవి నాటు చిక్కుడుకాయలు అంటారు అత్తయ్య వాళ్ళైతే. ఇంకా వీటితో పాటు ఆనపకాయలు కూడా పంపించారు. అత్తయ్య అయితే బీరకాయ పాదులు, చిక్కుడుకాయ పాదు, ఆనపకాయ పాదులు ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే నేను ఈరోజు ఇంకా గ్రీన్ పీస్ కర్రీ చేశాను. ఇంకా చికెన్ కర్రీ ఇవి ఉన్నాయి కదా, ఇవి సరిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చి యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.